సారీ సారీ సారీ, కనీసం నెల రోజులు తగ్గదనమాట. రాస్తాను కాదు పోస్తాను అనమాట. న్యాచురల్గానే ఇంకా అలా ఉంటుందన్నమాట.
పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే సంజన హెయిర్ కేర్ గురించి అండి. సంజన హెయిర్ కేర్కి నేనేం వాడతాను ఏంటి అనేది వీడియోలో షేర్ చేస్తాను. నేను Sunitha, welcome to the Telugu housewife.
చూసారా అండి ఎంత దెబ్బ కొట్టుకుని వచ్చిందో? మొన్న స్కేటింగ్ క్యాంపులో చేసుకుని వచ్చిందనమాట ఈ కథ. ఇది వచ్చి నుంచి అడ్డం చూపిస్తుంటే లే డైజీ లే, కరెక్ట్గా వస్తావు. ఇక అసలు స్క్రీన్ మొత్తం కవర్ చేసేస్తుంది మా డైజీ వచ్చిందంటే. బండి బాబు చూసారండి, ఇక ఈ చెయ్యి అక్కడే ఉంటుంది. అది ఒక కనీసం నెల రోజులు తగ్గదనమాట. ఆల్రెడీ యాంటీబయాటిక్స్ మొత్తం పట్టీలు అన్నీ అయినాయి. చెయ్యి వాత పెట్టాలి చెయ్యి మీద. ఇక చూసారా అట్లా ఉంటుంది.
సో చాలా మంది చాలా కామెంట్స్ చెప్తారనమాట, ఇలా చేయాలి అలా చేయాలని. సంజన బాడీకి ఏది పనిచేయదు. సో జస్ట్ ఏంటంటే దానికి టైం ఇవ్వాలి, దెబ్బ హీల్ అవ్వటానికి టైం ఇవ్వాలి. నా బాడీ ఏంటిది, నా బాడీ అంత దెబ్బలు తగిలితే లేట్గా హీల్ అవుతాయి.
అంతే, దెబ్బలు కొట్టుకోవడమే పని అనమాట సంజనాకి టార్గెట్ అది. అసలు అమ్మో
ఆహా, అందుకు కాదు, సంజన టార్గెట్ కాదు అది,
సంజనాకి కోర్స్ అనమాట అది.
కాదు అలా కాదు.
3 నెలలకు ఒక కోర్సు కంప్లీట్ చేసి
అది ఎందుకంటే భూదేవి నన్ను మిస్ చేయటం వల్ల హగ్ అడిగారు, అందుకని హగ్ ఇచ్చేసి వచ్చాను.
ఇంకా వచ్చిందంట. ఏం లేదండి, మొన్న సంజనాకి స్కేటింగ్ క్యాంప్ అయిందనమాట.
అవన్నీ వద్దు,
కంటిన్యూస్గా ఒక 5 days అక్కడ ఎక్స్ట్రా ప్రాక్టీస్ అన్నట్టు అనమాట. పిల్లలకి సెలవులు కదా అందరికీ, ఈవిడికి లేవు కానీ మిగిలిన వాళ్ళకి సెలవులు కదండి.
మనకి సెలవులు ఉన్నప్పుడు, నాకు సెలవులు ఉన్నప్పుడు వాళ్ళకు ఉండవు.
అప్పుడు ఇంకా జుట్టుని అసలు పట్టించుకోదనమాట. ఆ స్కేటింగ్ మూలంగానే ఎంత పెద్ద జడ కట్ చేశాను. ఆ స్కేటింగ్ వదలదు, ఈ జుట్టు సరిగ్గా దారిలోకి రాదు. అది తడి మీద కాలేజ్కి వెళ్ళిపోవడము, ఆ తడి మీద హెల్మెట్లోంచి మొత్తం అంతా కారిపోయి జుట్టు అంతా అసలు ఎట్లా ఉందంటే నాకైతే సగానికి వేసేయాలనిపిస్తుంది. మొత్తానికి కనీసం వారానికి 2 సార్లు షాంపూ చేసే ముందు ఆయిల్ పెట్టించుకోమని చెప్తానండి, గుర్తుంటే పెట్టించుకుంటుంది.
కానీ
నేనైతే వాడుతున్నాను ఆయిల్. ఇదిగోండి, మీకు తెలుసు కదా ఆల్రెడీ నేను శ్రీదేవి హెర్బల్స్ ఆనియన్ ఆయిల్ అండి ఇది. నేనైతే ఎవ్రీ టైము షాంపూ చేసేటప్పుడు పెట్టుకుంటాను. ఆల్రెడీ మీకు వీడియో కూడా చేశాను, అందుకే అవార్డు వచ్చి ఉంటుంది అని చెప్పి. వీళ్ళ ప్రొడక్ట్స్కి అన్ని న్యాచురల్ ప్రొడక్ట్స్ అన్నమాట, అవార్డు కూడా వచ్చింది. ఆనియన్ మనకి హెయిర్కి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవడమే కాకుండా చాలా జుట్టుకి మంచి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. అలాగే
స్కాల్ప్ హెల్త్ ఇంప్రూవ్ చేస్తుంది, హెయిర్ హెల్త్ ఇంప్రూవ్ చేస్తుంది.
అదంటండి. ఎవరికైనా కావాలంటే నేను మీకు కామెంట్స్లో కూడా నెంబర్ పిన్ చేస్తాను, కుదిరితే స్క్రీన్ మీద కూడా ప్లే చేస్తాను, చెక్ చేయండి. ఈవిడికి ఒకటి వీళ్ళ దగ్గర నుంచి ఆర్డర్ చేశానండి. అదేంటంటే రోజు కనీసము నీకు ఆయిల్ రాసుకునేంత టైం ఉండట్లేదు కదా, జుట్టు మరీ రఫ్ అయిపోతుంది అని చెప్పి సీరమ్ కూడా తెప్పించాను.
సిరమ్ అది,
అది
అది కూడా ఆనియన్ది, అది హెయిర్ గ్రోత్ సిరమ్ అమ్మా.
చూపిస్తాను అది కూడా. అదేంటంటే ఇదిగోండి, హెల్మెట్ పెట్టుకుని పెట్టుకుని ఇక్కడ జుట్టు అంతా ఊడిపోయింది. చూపిస్తా చూడండి. ఇప్పుడు బేబీ హెయిర్ వచ్చింది, దగ్గర చూపిస్తాను, తర్వాత అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు కనుక జాగ్రత్త తీసుకోలేకపోతే తర్వాత ఇక విగ్గు పెట్టించుకోవాల్సిందే అని మొన్నే వార్నింగ్ ఇస్తే కూర్చుందన్నమాట. ఇప్పుడు అట్లా ఉంటుంది. అదే ఏదన్నా పరిగే అంటే ఇట్లా కూర్చుని బ్యూటీకి సంబంధించినవి చేసుకోవాలన్నా, లేకపోతే అసలు ఈ పనికిరావు ఈవిడికి. అంతా ఏదైనా బిజినెస్కి సంబంధించి కానివ్వండి, లేదా ఏ పనైనా అలాంటివి చెప్పండి, కార్లు దోలమని కానీ ఇట్లాంటివి ఏమైనా చెప్తే ఎంతసేపు అయినా చేస్తుంది. అసలు కనీసము ఎట్లా అంటే సన్ స్క్రీన్ రాసుకుని వెళ్ళమ్మా క్లాస్కి వెళ్ళేటప్పుడు అంత ట్యాన్ అయిపోతుంది, స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పినా వినదు, అంత రెక్లెస్గా ఉంటుంది స్కిన్ గురించి.
సఫోకేట్ అవుతుంది.
కానీ హెయిర్ మాత్రం పట్టించుకోవాలండి, లేకపోతే అసలు పోతే తిరిగి రాందనమాట. స్కిన్ అన్నా మనం డీటాన్ చేయించుకోవడానికి ఏదన్నా ప్యాక్లు అట్లా వేసుకోవచ్చు, కానీ ఇదైతే మాత్రం వన్స్ పోయిందంటే వీటికి కూడా ఉన్నాయి అనుకోండి, కానీ కష్టం. అది వీళ్ళకి అర్థం కావట్లా. ఎప్పుడు కూడా అండి అప్లై చేసేటప్పుడు మనం రూట్స్ని టార్గెట్ చేసుకోవాలి ఎప్పుడైనా కానీ.
దగ్గరగా చూపించేసి
స్కాల్ప్ని చక్కగా ఇట్లా నేనైతే పెట్టినప్పుడల్లా తనకి ఇలా పాయలు పాయలు తీసి చక్కగా లోపల రాస్తాను కాదు పోస్తాను అనమాట ఆయిల్ అంతా.
ఉండదమ్మా.
సో ఇప్పుడైతే ఆయిల్ రాసేస్తున్నాను. నైట్ రాసేసుకుంటే యాక్చువల్గా మార్నింగ్ షాంపూ చేసే ముందు ప్యాక్ పెట్టుకోవచ్చు. మరీ డ్రైగా ఉంది కదండి, ఎక్స్ట్రా కేర్ అనమాట. ప్యాక్ ఒకటి పెడతాను ఇప్పుడు.
అమ్మ అందరికీ హాయ్ చెప్పవుతుంది చూడు రూబీ.
ఒక్క నిమిషం అండి, రూబీ హాయ్ చెప్తుందంట.
హాయ్ రూబీ, హాయ్.
కనపడుతుందా అసలు రూబీ?
కనిపిస్తుంది ఇదిగో. రూబీ తరఫు నుంచి అందరికీ హాయ్.
అందరికీ నమస్తే చెప్పాలి. నోట్లో చూసారా పొద్దుటి నుంచి పట్టు తిరుగుతుంది.
ఉందా రస్క్? ఓ అదేనా.
ఇంకెక్కడ హాయ్ చెప్తుంది, పొద్దుననగా పట్టుకుంది నోట్లో, అది వదలదు. వాష్
నమస్తే అందరికి. రెండు చేతులతో పెట్టి అయ్యే పడిపోయింది దాని రస్క్. ఇదిగో
బయటికి పోయేటప్పుడు కూడా అది పట్టుకునే వెళ్తుంది.
తినేసి దాకొచ్చు.
తినేరచ్చు కదా రూబీ, ఎంతసేపు నానబెడతావు దాన్ని?
ఇప్పుడు తింటాను.
Sorry sorry sorry, frizzy hair ఉన్నప్పుడు కొబ్బరి నూనెలో కానీ లేదు అంటే ఇప్పుడు నేనైతే ఇది ఆనియన్ ఆయిల్ తీసుకున్నాను.
ఆపేసే బాబీ.
దానిలోకి చక్కగా అలోవెరా జెల్ అండి. మామూలుగా మన ఇంటి దగ్గర రెగ్యులర్గా మొక్కలు ఉంటాయి కదా, చక్కగా దాన్ని తీసుకుని వేసుకోవచ్చు. కాకపోతే సంజన ఏంటంటే కారకుండా ఉంటుందని చెప్పి వాళ్ళు ఇది వేసుకొచ్చింది అంతే. ఇప్పుడు తనకి చదువుకోవాల్సింది ఉందంట, ఇలా కాసేపు పెట్టుకుని చదువుకుంటుంది, కారకుండా ఉంటుందని వాళ్ళు అడిగిందని చేస్తున్నా. కానీ లేకపోతే మామూలుగా మనము చక్కగా అలోవెరా మొక్క నుంచి తీసుకుంటాం కదండి, అది ఆయిల్ కలిపి చక్కగా మిక్సీ పట్టేసుకుని మంచిగా రూట్స్ నుంచి లెంత్ వరకు, ఇదిగోండి లెంత్ కప్ రాసేటప్పుడు మనం చక్కగా అలా తీసుకుని ఇట్లా ఒక్కొక్క పాయకి ఇలా చివరి వరకు ఇలా పెట్టేసుకుంటూ వెళ్తే చక్క టిప్స్ వరకు అనమాట మంచిగా నరిష్ అవుతుంది, చాలా బాగుంటుంది, స్మూత్ అవుతుంది, చక్కగా జీవం వస్తుంది అనమాట.
హెయిర్ స్మూత్ అవుతుంది మరి.
అది కరెక్ట్గా చెప్పాలంటే.
ఇప్పుడు సమ్మర్ కూడా వేడి వల్ల కూడా చాలా డ్రై అవుతుంది.
అవును, అందులో వీళ్ళు ఎండలో అసలు కేర్ తీసుకోదండి, చెప్పే కదా. చక్కగా ఇట్లా కొంచెం కొంచెం తీసుకుని లెంత్ వరకు మంచిగా ఇట్లా
అంటే కేర్ తీసుకొని అంటే అది మమ్మీ అన్నిసార్లు చెప్తుందంటే గొప్పలా కాదు చెప్తుంది.
తీసుకోవాలి కేర్. యాక్చువల్గా
నాకు ఇష్టం ఉండదు బేసికలీ, సో దానివల్ల తీసుకోను.
ఇష్టం ఉండదంటే దాని మీద టైం నేను చేస్తే చక్కగా కూర్చుంటుంది అట్లా. నాకు ఎక్కడ కుదురుద్ది చెప్పండి, నేను అందులో కాలు ఇందులో కాలు పరిగెడతా,
సో అంతేగాని మళ్ళీ నెగిటివ్గా కామెంట్ చేయకుండా మీరు తను చేయకపోతే మీరు దాన్ని అంతా చెప్పుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారా అన్నట్టుగా.
హ్యాపీ కాదు. నాకేమో అటో కాలు ఇటో కాలు పెడతా ఉంటా కదా, నాకు తీరట్లేదు. ఆ కాలు పెట్టే కాల్లో కూడా కాలు ఎరగటంతో ఇంకా స్పీడ్ తగ్గింది. ఆల్రెడీ నేను ఆయిల్ పెట్టున్నాను కదండి, అందుకని ఇది విడిగా తీసుకుని రాస్తున్నాను. మామూలుగా అయితే డైరెక్ట్గా ఆయిల్లో కలిపి మిక్సీ చేసేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది.
దాదాపు
మనం ఎంతైతే మనకు జుట్టుకు అవసరం అవుతుంది అనుకుంటామో అంత ఆయిల్ తీసుకుంటాం కదండి, అంతే మోతాదులో అలోవెరా జెల్ కూడా తీసుకుని చక్కగా కలిపి మిక్సీ పట్టేసుకుని ఈ లెంత్స్కి అంతటికి ప్రాపర్గా
బేసికలీ ఈక్వల్ క్వాంటిటీ రెండు.
అప్లై చేసేసుకోండి. ఓకేనా?
అయితే ఫస్ట్ టైం నేను నా సొంతంగా నేను అప్లై చేసుకోవడానికి ట్రై చేసినప్పుడు నేను స్పూన్ తోటి మామూలుగా మిక్సీలో ఏమేయలేదు, స్పూన్ తోటి కలిపి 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 అది కలవనే కలవలేదు.
కింద అది
ఒక 5 minutes కంటిన్యూస్గా చేస్తే అప్పుడు కానీ సెట్ అవ్వలేదు అది.
తర్వాత మమ్మీ అలా మొత్తం చక్కగా కారేటట్టుగా పట్టించేసుకుని తర్వాత మామూలుగా డైరెక్ట్గా రాసుకున్నప్పుడు అండి, అంటే కోకోనట్ ఆయిల్తో కలిపి రాసుకుంటే కనుక ఒక 20 మినిట్స్ నుంచి ఒక అరగంట ఉంచుకుంటే సరిపోతుంది.
ఓవర్ నైట్ కూడా ఉంచుకోవచ్చు ఇలా.
ఓవర్ నైట్ ఉంచినా కానీ ఇబ్బంది ఏం లేదు, మనకి అలోవెరా ఎక్స్ట్రా జిడ్డు కానీ ఎక్స్ట్రా ఇది కానీ ఏం అవ్వదు, ఇబ్బంది ఏముండదు. ఓవర్ నైట్ ఉంచుకునే టైం మాకు లేదు, నైట్ మర్చిపోయాం అనుకున్నా కూడా మార్నింగ్ లేవంగానే అప్లై చేసుకుని చక్కగా హ్యాపీగా షాంపూ చేసేసుకోవచ్చు. షాంపూ ఎప్పుడు కూడా లుక్వామ్ వాటర్తో వాడుకోవాలి.
షాంపూ
నేనైతే షాంపూ కూడా వీళ్ళదే వాడుతున్నానండి, పైకి వెళ్ళినా చూపిస్తాను, అది వాష్రూమ్లో ఉంది. ఇదిగోండి షాంపూ అయితే ఆమ్లా షాంపూ, దాని నిండా మా వాటర్ హాట్ వాటర్ వస్తుంది.
దీన్ని నేను టెక్స్చర్ చూపిస్తా.
స్టెయిన్స్ బాగా కనిపిస్తున్నాయి. సంజనాకి దీని కలర్ బాగా నచ్చుతుంది అనమాట.
కలర్ కంటే అది ఇంతకు ముందు మనము అమ్మమ్మ దారితో అంటే చుడుకుంకుడుకాయతోటి ఆ కలర్
అదిగోండి సేమ్ అలాగే స్మెల్ కూడా వస్తుందండి.
అది ఆయిల్ షాంపూ ఎవరికైనా కానీ కావాలి అంటే కనుక నేను మీకు నెంబర్ డిస్ప్లేలో ఇస్తానండి. అలాగే కామెంట్స్లో కూడా పిన్ చేస్తాను, చెక్ చేయండి. ప్యూర్ న్యాచురల్ ప్రొడక్ట్స్ అండి అవైతే మాత్రం.
ఇది అన్నమాట జుట్టు కళ ప్రస్తుతానికి, అంటే చక్కగానే అయింది స్మూత్గా.
జస్ట్ ఈ కింద ఈ ప్యాచ్
జస్ట్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ నేనైతే ఇక్కడ దాకా కట్ చేసేద్దాం అనుకుంటున్నా,
అక్కడ వరకు కట్ చేయకు మహా, ఇక్కడ వరకు చాలు.
గోల పెడుతుంది వద్దని చెప్పి.
ఈ కొంచెం నీట్గా ఉండదు.
సో ఈ కొంచెం తీసేసి రఫ్ హెయిర్ అంతా తీస్తాను. స్టెప్పా స్ట్రైటా
స్టెప్ లేయర్, ఆ లేయర్ మమ్మీ మ్యాజికల్ లేయర్ చేస్తుంది అనమాట.
లేయరా? సో
అది ఎవరికి రాదు, మమ్మీకి ఒకదానికి వచ్చు.
యాక్చువల్గా వద్దులే,
లాస్ట్లో ఏం చేస్తుందో చెప్పనా, ఇలా పట్టుకుని ఇలా అనేసి ఇక్కడ కుసు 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 అనేసి ఇలా అంటది.
అవన్నీ చెప్పకూడదు, సీక్రెట్స్ ఎవరు ఇంటికా ట్రై చేయడానికి ఉండదు.
ఎంతమంది ఉన్నారో చూడు.
నేను ప్రొఫెషనల్ బ్యూటిషియన్ని కనుక నాకు వచ్చు.
అమ్మా అమ్మా
కానీ పనులన్నీ రావటం కూడా ఒక ప్రాబ్లమే. ఇప్పుడు స్ట్రైట్ కట్ చేసుకోవాలన్నా కూడానండి, ఇంటి దగ్గర ఒకవేళ ఎవరైనా పిల్లలకి కొంచెం సమానంగా జుట్టు కట్ చేద్దాం అనుకుంటే కనుక, ఇప్పుడు నేనైతే మీకు చూపించట్లేదు, సంజనాకు చేసే కట్టు మీరు ఇంటి దగ్గర చేయొద్దు, ట్రై చేయొద్దు. కానీ స్ట్రైట్ కట్ చేయాలంటే కనుక ముందు మధ్యపాపుడు తీసుకోవాలండి ఫ్రంట్. అలాగే హెడ్ ఎప్పుడు స్ట్రైట్గా ఉండాలి. ఈ సెంటర్ సెక్షన్ ఉంటుంది కదా, ఇది మనం ఇక్కడ ఎంత తీద్దాం అనుకుంటున్నామో అంత కొంచెం లైట్గా బెండ్ చేయమని చెప్పాలి.
ఎంత కట్టు
చెప్పి కోమ్ చేసుకుని తీసేసినాక అప్పుడు దీన్ని బేస్ చేసుకుని ఇది ఒక పాయ తీసుకుని అప్పుడు స్ట్రైట్గా దాన్ని బేస్ చేసుకుని కట్ చేసుకుంటే చక్కగా వస్తుంది అనమాట. అది హెయిర్ కట్కి నేను చెప్పే టిప్ అండి. ఇప్పుడు నేనైతే ఇది లాస్ట్ టైం కూడా నేనే చేశాను. మేడం గారు బయట పార్లర్ పేరు చెప్పనులేండి, బాగోదు, బయట డబ్బులు ఖర్చు పెట్టి చేపించుకుంటే మళ్ళీ ఇంటికి వచ్చినాక మమ్మీ ప్లీజ్ మమ్మీ, ఇక్కడ పైకి ఉంది, ఇక్కడ కిందకుంది, సర్వ్ చేయ మమ్మీ. అర్థమైంది 2-3 టైమ్స్ అలా ఎక్స్పీరియన్స్ అయినాక ఇంక ఇప్పుడు బయట అనేది అనట్లేదు. అది చూసారా, లెంత్ అయితే బాగా పెరిగిందండి. కాకపోతే తను మెయింటైన్ చేయలేకపోతుంది డ్యూ టు స్పోర్ట్స్ అన్నమాట. ఇప్పుడు నేను హెయిర్ కట్ చేసేస్తున్నాను, చేసినా చూపిస్తానండి. నాకు ఇక్కడ కెమెరా ఉంటే నాకు కంఫర్ట్గా ఉండదు. చూసారా, చక్కగా మంచిగా వాల్యూమ్ ఇచ్చేసాను హెయిర్కి అయితే. ఇక్కడ నుంచి స్టెప్స్ అండి, మొత్తం అంతా క్లియర్గా. నేనైతే ఏమి డ్రయరు అట్లా ఏం పెట్టను, న్యాచురల్గానే ఇంకా అలా ఉంటుందన్నమాట. ఇట్లా క్లచ్చర్ పెట్టుకుంటే చక్కగా మంచి వాల్యూమ్ వస్తుంది. బనానా క్లిప్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అది సంగతి. వీళ్ళు నేను హెయిర్ కట్ చేసినప్పుడల్లా అంటారనమాట, మమ్మీ అసలు ఇవన్నీ కాదు కానీ నువ్వు పార్లర్ పెట్టి ఎందుకు పెట్టలేదు అని చెప్పి సంజన ప్రతిసారి అంటది.
పార్లర్ ఎందుకు పెట్టలేదని కాదు, మళ్ళీ మొదలు పెడదామా అని ఇప్పుడు.
పెట్టచ్చుగా ఇప్పుడు ఇప్పుడు నో బేబీ అని చెప్తా నేను. అసలు ఈ టైంలో అండి సీరం పెట్టేసుకుంటే, కొంచెం హెయిర్ సీరం కనుక వాడే అలవాటు ఉన్న వాళ్ళు చక్కగా పెట్టేసుకుంటే తడి పొడి ఉన్నప్పుడు బాగుంటుంది.
అదండి మొత్తానికి హెయిర్ కేర్ ముగిసింది. స్టెప్పుల వారీగా అనమాట. పొద్దున్నే ఒకసారి, సాయంత్రం ఒకసారి అట్లా మొత్తానికి కంప్లీట్ అయింది. మరి మీకు ఈ వీడియో హెల్ప్ అవుతుందని అనుకుంటున్నానండి. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఏమనిపించింది అనేది తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని ఆశిస్తూ మీ సునీత.